జాతీయ రోడ్డు భద్రతా కార్యక్రమం అరైవ్ అలైవ్ అనే థీమ్తో రోడ్డు భద్రత మీద ప్రజల్లో ట్రాఫిక్ నిబంధనల మీద అవగాహన పెంపొందించడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని vemulawada రూరల్ ఎస్ఐ వెంకట్రాజం తెలిపారు. ఈ సందర్భంగా ఎస్ఐ వెంకట్రాజం మాట్లాడుతూ రోడ్డు భద్రత ప్రతి పౌరుడు బాధ్యతగా తీసుకొని ప్రతి ప్రయాణం సురక్షితంగా ముగిసి ప్రతి వ్యక్తి క్షేమంగా ఇంటికి చేరాలనే సందేశాన్ని ఈ థీమ్ స్పష్టంగా తెలియజేస్తుందని అన్నారు. వాహనదారులు అతివేగంగా వాహనాలు నడపకూడదని, మద్యం సేవించి వాహనం నడపవద్దని, హెల్మెట్ ధరించాలని అన్నారు. ట్రాఫిక్ నియమాలు విధిగా అందరూ పాటించాలని సూచించారు.
ప్యాసింజర్లు అందరినీ సేఫ్టీగా కాపాడుకోవాలి. మీరు కూడా ఫ్రంట్ ఉన్న వాళ్ళు కూడా సీట్ సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. సీట్ బెల్ట్లే ఉన్నాయి. సీట్ బెల్ట్ పెట్టుకున్నందుకు డ్రైవర్ గారు రోడ్డు భద్రతా వారోత్సవాల భాగంగా జాగ్రత్తగా బస్సులు నడపండి. ఎప్పటికీ ప్రయాణికులందరినీ సురక్షితంగా గమ్యం చేర్చండి. మీకు తెలుసు రూల్స్, కానీ చెప్పడం మా ధర్మం. హెల్మెట్ పెట్టుకున్నందుకు ఎప్పటికీ పెట్టుకో, అట్లా హెల్మెట్ పెట్టుకొని డ్రైవ్ చేయండి.
Thank you sir, thank you very much.
ప్రాణాలు రక్షించుకోండి. అది కిందికి అనుకోదు.
వీలైతే ఫుల్ హెల్మెట్ మంచిది. ఖచ్చితంగా సార్.